Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. ఖరీఫ్ పంటలలో చీడపీడల నివారణలో జీవ నియంత్రణ పద్ధతులు గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ కళాశాల associate professor doctor G Anitha సమాధానాలిస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. వాతావరణ సూచన. ఉమ్మడి adilabad జిల్లాలో రాగల రెండు రోజుల్లో చలి తీవ్రత పెరిగే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై నాలుగు డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత ఆరు డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు. adilabad పట్టణంలో ఈరోజు క్వింటాల్ సోయాబీన్ ధర ప్రైవేట్ వారి ధర నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు పలికింది. సర్కారు వారి ధర ఐదు వేల మూడు వందల రూపాయలు పలికింది.
अरे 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 क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ। <laughs>
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. ఖరీఫ్ పంటలలో చీడపీడల నివారణలో జీవ నియంత్రణ పద్ధతులు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల associate professor doctor G Anitha సమాధానాలు ఇవ్వగలిగి స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. నమస్కారం అండి డాక్టర్ అనిత గారు.
నమస్తే అండి.
చెప్పండి, ముందుగల అసలు ఈ జీవ నియంత్రణ పద్ధతి అంటే ఏంటిది?
ఆ! సాధారణంగా ఏంటంటే ఒక జీవిని వాడుకుని ఈ ఏదైతే హానికారక పురుగులున్నాయో వాటిని మనం కంట్రోల్ చేయడం కానీ, నివారించుకోవడం, ఈ క్రియనే మనము జీవ నియంత్రణ క్రియ అంటాము. అంటే ఉదాహరణకి జీవ నియంత్రణ పద్ధతుల్లో మనం సాధారణంగా పురుగులు వాడతాము. వాటిని పరాన్నజీవులు అంటారు. అలానే బదనికలు వాడతాము. అవి కూడా పురుగులేనండి. అవి కూడా వాడుకుని మనం ఈ హానికారక పురుగుల్ని నివారించుకోవచ్చు. మూడో కేటగిరీ ఏంటంటే మనం ఈ సూక్ష్మజీవుల్ని కూడా వాడుకుని ఈ జీవ ఈ ఏదైతే హానికారక పురుగులు ఉన్నాయో అంటే చీడపీడలు ఉన్నాయో వాటిని కూడా మనం నివారించుకోవచ్చు. ఈ బదనికలు, ఈ పరాన్నజీవులు, అలానే ఈ సూక్ష్మజీవులు ఈ మూడు వాడుకుని అంటే విడివిడిగా వాడుకోవచ్చు. అలానే ఒక షెడ్యూల్ ప్రకారం వాడుకుని కూడా మనం ఈ చీడపీడల్ని నివారించుకోగలమండి. ఇవన్నీ ఏంటంటే వీటినే జీవ నియంత్రణ పద్ధతులు అంటారు.
ఈ ఖరీఫ్ కాలంలో చాలా పంటలే ఉన్నాయి ప్రస్తుతం. అయితే ముందుగల ఈ కంది పంట గురించి చూసినట్లయితే ఈ ప్రస్తుత ఖరీఫ్ కందిలో ఏ ఏ పురుగులు గమనించవచ్చు, వాటి నివారణ గురించి తెలియజేస్తారా?
మన రాష్ట్రంలో ఏదైతే మనకి మన జిల్లాలో adilabad జిల్లాలో మన ఖరీఫ్లో ఈ కంది పంట అన్నది చాలా ముఖ్యమైన పంట అండి. దీనిలో ఏంటంటే ప్రధానంగా మనం ఈ శాఖీయ దశలో ఏదైతే ఉందో దానిలో మనము ఈ ఆకుపచ్చ పచ్చదోమ అన్నది మనం చూస్తూ ఉంటాము. ఈ పచ్చదోమ నివారణకి ఏంటంటే జీవ నియంత్రణ పద్ధతుల్లో మనం వీటి కోసం ఈ జిగురట్టలు అన్నవి అమర్చుకోవచ్చు. ఈ అంటే స్టిక్కీ ట్రాప్స్ అంటారు, జిగురట్టలు పది నుంచి పదిహేను వరకు జిగురట్టలు ఒక ఎకరానికి ఆ పంటలో మనం పెట్టుకున్నట్లయితే ఈ ఏదైతే ఎర ఉందో దానికి ఇవి అతుక్కుపోతాయి ఈ ఈ దీనికి స్టిక్కీ ట్రాప్స్కి. అలా మనం వీటిని నివారించుకోవచ్చు. రెండోది ఏంటంటే వీటితో పాటు మనం ఈ వేప కషాయం అంటే ఐదు శాతం వేప కషాయం కానీ లేదంటే ఈ పదిహేను వందల పీపీఎం గల వేప నూనె ఏదైతే ఉందో అది లీటర్ నీటికి ఐదు ఎంఎల్ చొప్పున పిచికారీ చేసుకున్నా కూడా మనం ఈ ఏదైతే పచ్చదోమ ఉందో దోమ, ఈ దోమని మనం నివారించుకోగలుగుతాము. రెండోది ఏంటంటే మనం ఈ ఖరీఫ్ కందిలో మనకి పూత దశలో కానీ జస్ట్ పూత స్టార్ట్ అవుతున్న దశలో కానీ మారుకా మచ్చల పురుగు అన్నది గమనిస్తూ ఉంటాము. ఈ మారుకా మచ్చల పురుగు ఏంటంటే మనకి ఆకులు చివర్లు కానీ అంటే చిగుర్లు చివరు కానీ లేదంటే లేత మొగ్గలు కానీ పూతని కానీ వీటిని ఇది ఇలాగా దగ్గరగా చేసేసి ఆ లోపల అది కూర్చుని తింటూ ఉంటుంది. అంటే ఒక దగ్గరగా చేసుకుని ఒక గూడులా కట్టుకుని, అందుకనే దాన్ని మారుక మచ్చల పురుగు కానీ మారుక గూడు పురుగు కానీ అంటూ ఉంటాము. ఈ పురుగు నివారణకి ఏంటంటే మనం వేప కషాయం కానీ
ఒక ఒక రైతు ఫోన్ చేశారు. నమస్కారం, ఎవరు, ఎక్కడి నుంచి? అంశ నుండి. ఏం పేరు? చిలుకూరి మోహన్ రెడ్డి గారు ఫోన్ చేశారు. అడగండి, మీరు మీ సమస్యలు ఎన్నో తెలుసుకోండి.
సౌండ్
ఈ తొగరి అనేది అదిలిపోవడం జరుగుతుంది.
చెప్పండి. తొగరి
చెట్టు ఒక దశ పూత దశ వచ్చిన తర్వాత అది అదిలిపోవడం జరుగుతుంది. అంటే ఇక్కడ భూమి యొక్క లేకపోతే ప్రాబ్లం.
అది అదిలిపోతుంది కంది పంట. వినండి,
అంటే పూత రాలుతోందా?
అవును.
ఈ పూత రాలుట ఏంటంటే దీనికి చాలా కారణాలు ఉంటాయండి. ఒకటి, ఈ పూత దశలో మీరు ఎక్కువగా నీళ్లు పెట్టినా కూడా పూత రాలుతూ ఉంటుంది. రెండు ఏంటంటే ఈ ఆ మారుక మచ్చల పురుగు కూడా మనకి గూడులా తయారు చేసి ఆ పూతంతా ఎండిపోతూ ఉంటుంది కూడా. ఈ మారుక మచ్చల పురుగు నివారణకి ఏంటంటే మనం వేప కషాయం, అంటే నేను జీవ నియంత్రణ పద్ధతులు చెప్తున్నాను కాబట్టి వేప కషాయం అయితే ఐదు శాతం వేప కషాయం, లేదంటే వేప నూనె అయితే పదిహేను వందల పీపీఎం గల వేప నూనె మనం పిచికారీ చేసుకున్నప్పుడు లీటర్ నీటికి ఐదు ఎంఎల్ చొప్పున పిచికారీ చేసుకున్నప్పుడు మనం ఈ మారుక మచ్చల పురుగు అన్నదాన్ని మనం నివారించుకోవచ్చు. అయితే వీటితో పాటు ఏంటంటే మీరు ఇతర ఏదైతే కెమికల్స్ ఉన్నాయో అవి వాడుకున్నా కూడా మనం ఏదైతే ఈ జీవ వేప రస్ కషాయం కానీ వేప నూనె కానీ పిచికారీ చేసుకోవాలి.
Okay madam.
Right.
మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నామన్నారు?
కామ్సీ సార్.
కాన్సి
మీ పేరు?
మోహన్ రెడ్డి.
ఓకే, ధన్యవాదాలండి మోహన్ రెడ్డి గారు. ఇంకేమైనా ఉందా అడగాల్సింది?
లేదు సార్, లేదు sir.
Okay, thank you అండి. ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. ఖరీఫ్ పంటలలో చీడపీడల నివారణలో జీవ నియంత్రణ పద్ధతుల గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల associate professor doctor G Anitha సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది Adilabad ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా WhatsApp number zero eight seven three two two nine five zero eight one. చెప్పండి, ఈ పత్తి పంటలో ఈ జీవ నియంత్రణ పద్ధతులు ఏమున్నాయి, మరి వాటి గురించి తెలియజేస్తారా?
అంటే మనకి ఖరీఫ్ కాలంలో మన జిల్లాలో పత్తి కూడా ఒక పంట, ఇంపార్టెంట్ పంట కాబట్టి పెట్టాను. అయితే చాలా వరకు ఏంటంటే ఇప్పటికి పత్తి ఆల్రెడీ నవంబర్ వచ్చింది కాబట్టి చివరి దశకు వచ్చేసింది. అయినా కూడా ఏదైతే ఈ గులాబీ రంగు పురుగు ఉందో దీని ఉధృతి ఉండనే ఉంది కాబట్టి దానికోసం కూడా మనం మాట్లాడుకుందాము. ఈ గులాబీ రంగు పురుగు నివారణకి ముఖ్యంగా ఏంటంటే మనకి గుడ్డు పూ గుడ్డి పూలు ఎప్పుడైతే రైతు సోదరులు పొలంలో గమనిస్తూ ఉంటారో అప్పుడు దీనికి ఒక ఏదైతే లింగాకర్షక బుట్ట అంటే ఫెరమోన్ ట్రాప్ అంటాము. ఈ లింగాకర్షక బుట్ట పదిహేను ఎకరానికి పదిహేను లింగాకర్షక బుట్టలు అమర్చుకుని ఈ తల్లి పురుగులు ఏవైతే ఈ ఈ గులాబీ రంగు పురుగు యొక్క తల్లి దశలు ఉన్నాయో వాటిని మనము అట్రాక్ట్ చేసి దానిలో పట్ పడిపోతాయండి. దీనివల్ల ఏంటంటే మనకి తర్వాత వచ్చే సంతతి చాలా వరకు తగ్గిపోయి మనకి నవంబర్లో ఇప్పుడు అక్టోబర్ నవంబర్ నుంచి దీని ఉధృతి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అక్టోబర్లో పట్టిందంతా పురుగులు ఏదైతే మనకి లింగాకర్షక బుట్టల్లో చూస్తూ ఉంటామో తర్వాత మనకు వచ్చే ఈ నెల తర్వాత వచ్చే పురుగులన్నీ కూడా చాలా వరకు సంఖ్య తగ్గుతూ ఉంటుంది. ఇదే కాకుండా ఎప్పుడైతే మనము వేప కషాయం ఐదు శాతం వేప కషాయం కానీ ఆ వేప నూనె లీటర్ నీటికి ఐదు ఎంఎల్ చొప్పున వేప నూనె పదిహేను వందల పీపీఎం పవర్ ఉండే వేప నూనెని పిచికారీ చేసుకున్నప్పుడు పంట అంతా కూడా విషపూరితంగా తయారయ్యి ఈ తల్లి పురుగు అక్కడికి వచ్చి గుడ్లు పెట్టకుండా మనం ఆపుకోగలుగుతాము. దీనితో పాటు ఈ ఎప్పుడైతే మనం నేల నుంచి పంటకి బలం ఇస్తామో, అంటే ఉదాహరణకి ఈ ఏదైతే జీవన ఎరువులు కానీ ఇవి మనం ఇచ్చినప్పుడు పంట బాగా దానికి ఇమ్యూనిటీ ఏదైతే తట్టుకునే శక్తి ఉందో అది చాలా వరకు పెరిగి మనకి తర్వాత తర్వాత వచ్చే కాలంలో ఈ పంటకి ఈ పురుగుల్ని తట్టుకునే శక్తి అనేది చాలా వరకు ఉంటుంది.
అయితే ఈ కూరగాయ పంటల్లో ఏ ఏ పురుగులు గమనించవచ్చు, వాటి నివారణ గురించి తెలియజేస్తారా?
ప్రధానంగా మనకేంటంటే కూరగాయ పంటలు సంవత్సరం పొడుగునా వేస్తూ ఉంటారు ఎక్కువ కూరగాయ పంటలు. సో వాటి గురించి చెప్పుకోవడానికి ముందుగా వంగ.
అవును.
ఈ వంగ పంటలో ఏంటంటే మనకి ఖరీఫ్ కాలం అయినా రబీలోనైనా వంగలో ప్రధానంగా మనకి రెండు పురుగులు వస్తాయండి. ఒకటి పచ్చదోమ, రెండోది ఏంటంటే ఈ కొమ్మ మరియు కాయతొలిచే పురుగు. మనం ఎప్పుడైతే పచ్చదోమ మనకి శాఖీయ దశలో వస్తుంది అంటే మనం నాటుకున్న ఒక పది రోజుల నుంచి అరవై రోజుల వరకు మనకి ఈ పచ్చదోమను మనం గమనించగలుగుతాము. పచ్చదోమ నివారణకు మనం ఇందాక అనుకున్నాం కదా, ఒకటేంటంటే ఈ జిగురట్టలు, పచ్చ రంగు జిగురట్టలు ఎకరానికి పది నుంచి పదిహేను చొప్పున పెట్టు అమర్చుకున్నప్పుడు పొలంలో మనకి ఎగిరే దశలు ఏవైతే ఉన్నాయో ఇవి ఆ జిగురట్టలకి అతుక్కుని మనకి చాలా వరకు నివారణ తగ్గు ఉంటుంది. రెండోది ఏంటంటే వేప నూనె కానీ వేప కషాయం కానీ పిచికారీ చేసుకోవడం. ఈ వేప నూనె కానీ వేప కషాయం కానీ ఎప్పుడైతే పిచికారీ చేసుకుంటామో మనము ఇది ఈ పచ్చదోమే కాకుండా ఈ కొమ్మ మరియు కాయతొలిచే పురుగు ఏదైతే నెల తర్వాత గమనిస్తూ ఉంటామో పొలంలో, దీని నుంచి కూడా పంటని కాపాడుతుంది. అంటే పంట అంతా విషపూరితంగా తయారవుతుంది కాబట్టి ఈ కొమ్మ మరియు కాయతొలిచే పురుగు అంటే రెక్కల పురుగు, తల్లి పురుగు ఏదైతే ఉందో అది దాన్ని గుడ్లు పెట్టకుండా పంటలో మనం ఆపుకోగలుగుతాము. ఈ కొమ్మ మరియు కాయతొలిచే పురుగు మనకి నెల తర్వాత నుంచి ఇది పొలంలో గమనించవచ్చు. ముందుగా ఒక నెల నుంచి రైతు సోదరులు ఈ లింగాకర్షక బుట్టలు ఎకరానికి పది చప్పున పెట్టుకున్నట్టు పెట్టుకున్నట్లయితే దానిలో పడే ఈ తల్లి దశలు చూసుకుని తర్వాత వీటి సంఖ్యని పెంచుకోవచ్చు. అంటే పది నుంచి ఇరవై వరకు చేసుకోవచ్చు. ఈ లింగాకర్షక బుట్టల్లో మనకి ఏదైతే తల్లి దశలు ఉన్నాయో అవి పడిపోతాయి కాబట్టి మనకి తర్వాత భా నెక్స్ట్ వచ్చే జనరేషన్స్ అన్ని కూడా మనకి పురుగు ఉధృతి చాలా వరకు తగ్గుతుంది. రెండోది ఏంటంటే ఈ తల్లి దశలు ఈ ఏదైతే రెక్కల పురుగు యొక్క లార్వా దశలు ఉంటాయో వీటిని నివారణ కోసం మనం బీటీ అంటే బ్యాసిల్లస్ తురింజియన్సిస్, ఇది ఒక జీవరసాయనం అండి. బ్యాసిల్లస్ తురింజియన్సిస్ ని లీటర్ నీటికి రెండు ఎంఎల్ కానీ రెండు గ్రాముల చొప్పున పిచికారీ చేసుకున్నప్పుడు ఈ కొమ్మ మరియు కాయతొల్చే పురుగు యొక్క లార్వా దశని మనం కంట్రోల్ చేయొచ్చు. రెండోది ఏంటంటే బవేరియా బెసియానా. బవేరియా బెసియానా అన్నది కూడా ఒక జీవరసాయనము. ఈ జీవరసాయనాన్ని లీటర్ నీటికి ఐదు గ్రాములు కానీ అదే ద్రవ రూపంలో ఉన్నప్పుడైతే లీటర్ నీటికి ఐదు ఎంఎల్ చొప్పున పిచికారీ చేసుకున్నప్పుడు ఈ లార్వా దశని మనం మంచిగా కంట్రోల్ చేసుకోవచ్చు. రెండోది ఏంటంటే బెండ. బెండ పంటలో కూడా ఇవే మనం పురుగులు చూస్తుంటాం. దీంతో పాటు ఏది పచ్చదోమ, రెండోదైతే కమ్మ మరియు కాయతొల్చే పురుగు. వీటితో పాటు బెండలో అధికంగా తెల్లదోమ అన్నది కూడా మనం గమనిస్తూ ఉంటాము. అయితే పచ్చదోమ కిందాక మనం చెప్పుకున్నట్టు వేప నూనె కానీ వేప కషాయము, అలానే ఈ ఏదైతే పచ్చరంగు జిగురట్టలు అవి పెట్టుకోవచ్చు. అలానే ఇప్పుడు ఈ కొమ్మ మరియు కాయతొల్చే పురుగుకి ఫెరమోన్ బుట్టలు ఇవి అమర్చుకోవాలి ఎకరానికి పది నుంచి పదిహేను. అలానే ఏదైతే బవేరియా బెస్సియానా కానీ బ్యాసిలస్ తురింజియన్సిస్ కానీ ఈ రెండు మనం పిచికారీ చేసుకున్నప్పుడు వీటిని మనం నివారించుకోవచ్చు.
ఈ మొక్కజొన్న పంట కత్తెర పురుగును నివారణ గురించి తెలియజేస్తారా?
మనకి మొక్కజొన్న పంట కూడా మనకి సంవత్సరం పొడుగునా వేస్తూనే ఉంటారు రైతులు కాబట్టి మనకి మొక్కజొన్న పంటలో ప్రధానంగా రెండు రకాల పురుగులు గమనిస్తూ ఉంటామండి. ఒకటి ఏంటంటే మనకి ఇది కత్తెర పురుగు. మనం విత్తుకున్న ఐదో రోజు నుంచి మనం కత్తెర పురుగు అన్నదాన్ని మనం పొలంలో గమనిస్తూ ఉంటాము. ఈ కత్తెర పురుగు నివారణకి ఏంటంటే ప్రధానంగా దీని గుడ్లవి మనకి ఆకు పై భాగంలోనే గమనిస్తాం కాబట్టి అదే టైంలో మనం ఒక గుడ్డు పరాన్నజీవి ఉంది, ట్రైకోగ్రామా గుడ్డు పరాన్నజీవి. ఈ ట్రైకోగ్రామా గుడ్డు పరాన్నజీవి దీన్ని ట్రైకోకార్డ్ రూపంలో మన జీవ నియంత్రణ ల్యాబొరేటరీస్ ఎక్కడైతే ఉన్నాయో వాటిలో మనము తయారు చేసుకు తయారు చేసి అవి రైతులకి అంద ఈ ట్రైకోగ్రామా గుడ్డు పరాన్నజీవి దీన్ని ట్రైకోకార్డ్ రూపంలో అమ్ముతారండి రైతులకి. అయితే ఈ ట్రైకోకార్డ్ని ఎకరానికి ఒకటి కానీ రెండు సీసీ చప్పున, అంటే దీన్ని అలా పరిగణిస్తారు, సీసీ అంటారు, ఒకటి కానీ రెండు కానీ సీసీ చప్పున.
మళ్ళీ ఫోన్ వచ్చింది. హలో, నమస్కారం, ఎవరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మాట్లాడుతున్నాం రాజేష్.
చెప్పండి, ఏం మాట్లాడుకున్నారు, ఏం అడగాలనుకున్నారు అడగండి.
అయితే ఇప్పుడు శనగ వస్తే సార్ పోయిన సంవత్సరం లెక్క మళ్ళీ అంటే వేర్లలో పురుగు ఇది వస్తుంది సార్, ఎండిపోతుందా అని అడుగుతాను.
శనగ పంట అండి.
అవునండి.
ఆ శనగ పంటలో ఏంటంటే మనకి ప్రధానంగా ఈ ఏదైతే ఎండు తెగులుందో అదే మన మన ఏరియాలో ప్రధాన సమస్య అండి.
అవును మేడం.
ఆ ఎండు తెగులుకి ఏంటంటే ఇప్పుడు ఆ పొలంలో ఇప్పుడు ఏ పంట వేసారండి మీరు అదే పొలంలో?
ఇంతకుముందు సోయాబీన్ ఉండే మేడం.
ఓకే. అయితే ఇప్పుడు ఏంటంటే మనకి ఈ ఎండు తెగులు అన్నది నేల నుంచి వచ్చే శిలీంధ్రాల వల్ల వస్తుంది కాబట్టి మీరు అవునండి.
అవును మేడం, పత్తి ఎక్కువ ఉంది కదా.
సో ఇప్పుడు ఇది మనకి ఏం చేస్తారంటే మీరు చివరి దుక్కిలో మీరు ట్రైకోడర్మా ట్రైకోడర్మా అన్నది ఒక జీవ శిలీంద్ర నాశిని.
అవును
ఈ trichoderma పొడిని మనకి ఈ కేవీకేలో లభ్యంగా ఉందండి ప్రస్తుతము.
Okay
ఈ ట్రై అవునండి, ట్రైకోడర్మా పొడిని ఒక నాలుగు కిలోల ట్రైకోడర్మా పొడిని తొంభై కిలోల ఈ ఏదైతే పశువుల పెండు ఉందో దానిలో కలుపుకుని ఒక వారం పాటు దాన్ని మగ్గపెట్టుకుని అనంతరం చివరి దుక్కిలో ఈ ఏదైతే మిశ్రమం ఉందో దీన్ని మనము పొలంలో వేసుకోవాలి.
okay madam. అవును మేడం. అవును.
ఇలా మీరు ఒక రెండు సీజన్లు చేసుకున్నట్లయితే మీకు ఈ ఏదైతే నేల నుంచి వచ్చే ఈ ఎండు తెగులుందో దాని సమస్య కంప్లీట్గా కంట్రోల్ అవుతుందండి.
Okay madam, thank
మీరు కేవీకే adilabad ఉంది, మీరు తీసుకోవచ్చు. లేదంటే ఇక్కడ జీవ నియంత్రణ ల్యాబొరేటరీలో కూడా దొరుకుతుంది.
you. దొరుకుతా మేడం? Okay madam.
అవునండి,
ఓకే, ధన్యవాదాలు.
మార్కెట్లో ఏదైనా పేరు మీద ఉందా మేడం అది? ఇది
మార్కెట్లో కూడా చాలా నామాలతో ఉందండి. Trichoderma, tricho power, tricho powder చాలా దొరుకుతుందండి, ఈజీగా దొరుకుతుంది మీకు.
ఓకే మేడం, దొరుకుతాయా మేడం?
అవునండి, అవును దొరుకుతుంది.
Okay
programme అనంతరం నా నంబర్ ఇస్తారు, నా నంబర్కి నాకు కాల్ చేసినా కూడా నేను చెప్తాను ఎక్కడ దొరుకుతుందో.
okay madam.
Right.
ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం. విరామానంతరం మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. ఖరీఫ్ పంటలలో చీడపీడల నివారణలో జీవ నియంత్రణ పద్ధతుల గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల associate professor doctor G Anitha సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు తొమ్మిది రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు కావచ్చు. మా WhatsApp number zero eight seven three two two nine five zero eight one. Ramnagar నుంచి ఒక రైతు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. వాళ్ళు ఏమడుగుతున్నారంటే, మేము స్లాబ్ కింద కుండీలలో కొన్ని పాత్రలలో కూరగాయలు పండించాం, కానీ చెట్టుకు రెండు మూడు కంటే ఎక్కువ కాయలేదు.
ఆ!
మరి కారణం ఏం కావచ్చు? మేము ఎండలో కూడా ఎండ వచ్చేటట్టు కూడా సౌకర్యం ఏర్పాటు చేసుకున్నాం, కానీ మిట్ట మధ్యాహ్నం ఎండ లేదంటారు.
ఆ! అంటే సాధారణంగా ఇప్పుడు కు- ఆహ్, తక్కువ మట్టిలో ఎప్పుడైతే చేస్తామో అక్కడ మట్టిలో పోషక లోపాలు ఉంటాయండి. సో, అలాంటప్పుడు ఆహ్, ఏం చేయాలంటే ఏదైతే ఆ మట్టిలో వీళ్ళు కూరగాయలు పండిస్తున్నారో వాటికి అధికంగా ఖచ్చితంగా జీవన ఎరువులు వాడుకోవాలి. ఎక్కడైతే వీళ్ళు మిద్దె వ్యవసాయం కదా!
అవును.
ఆ! టెర్రస్ ఫార్మింగ్, మిద్దె వ్యవసాయంలో కూరగాయ పంటలకి ఎస్పెషలీ ఈ జీవరసాయనాలు, ఆహ్, జీవన ఎరువులు ఏవైతే ఉంటాయో వాటి వాడకం చాలా ఇంపార్టెంట్. అదేంటంటే పూత ఖాతా పెంచడమే కాకుండా ఈ పురుగులు రాకుండా పంటని కూడా కాపాడుతుంది. సో, ఎప్పుడైతే జీవన ఎరువులు వాడుకుంటారో కంప్లీట్‌గా మ పంట అంతా దానికి నేల నుంచి న- ఈ నీరు తీసుకునే శక్తి పెరగడము, అదే ఆ నేల స్వభావం మారడము, తద్వారా పూత పిందె వాటి మీద ఏదైతే మ- మంచి ప్రభావం ఉండి ఖచ్చితంగా కాయలు బాగా తయారవుతాయి.
మరొక రైతు కూడా వాట్సాప్ ద్వారా అడుగుతున్నారు, దేవాపూర్ నుంచి విఘ్నేశ్వర్ రెడ్డి అనే రైతు అడుగుతున్నారు, ఏ ఏ పంటలను కలిపి ఒక చోట పండించకుండా ఉండాలి?
ఆ! అంటే
ఏ ఏ పంటలను అంతర పంటలుగా ఇట్లా ఒకటి రెండు పంటలు అలా వాడకుండా ఏ ఏ పంటలు వాడకుండా ఉండాలి, పండించకుండా ఉండాలి,
ఇప్పుడు ఆ! అలా కాకుండా ఏ ఏ పంటల్లో ఆహ్, కలిపి వేసుకోవచ్చో క- అదే ఏవేవి వేసుకోవచ్చో అది వ్యవసాయ మన ఏదైతే పంచాంగం ఉందో దానిలో ఒక పట్టిక ఉందండి.
వేసుకోకూడదని అడుగుతున్నారు ఆయన.
నేను ఇప్పుడు ప్రోగ్రామ్ అనంతరం నేను దాని ఫోటో అతనికి పెట్- పెడతాను. ఈ పట్టికలో ఏ ఏ పంటలు ఏ ఏ నిష్పత్తిలో వేసుకోవాలో కూడా శాస్త్రవేత్తలు సూచించి ఉన్నారు.
ఏమి వేసుకోకూడదు కూడా చెప్పారు, ఓకే, చెప్పండి.
చెప్తారు, అన్ని చెప్తారు.
అయితే ఈ మొక్కజొన్న పంటలో గురించి మనం మాట్లాడుకుంటున్నాం, దాని గురించి మరింత సమాచారం.
ఆ, కత్తెర పురుగు చెప్తున్నాం. అవును. ఆ, సో కత్తెర పురుగు చెప్పుకుంటున్నామండి. ఈ ఐదు రోజుల తర్వాత నుంచి మనం ఈ కత్తెర పురుగు గుడ్లను గమనించినప్పుడు ట్రైకోకార్డ్ అన్నది మనం పొలంలో పెట్టుకోవాలి. ఎకరానికి ఒక కానీ రెండు సీసీ కానీ ట్రైకోకార్డులు పెట్టుకున్నప్పుడు ఈ ద- గుడ్ల దశను మనం ఆ, నివారించుకోవచ్చు. రెండోది ఏంటంటే ఎప్పుడైతే గుడ్లు పగిలి లార్వా దశలు బయటకు వస్తాయో వాటి నివారణ కోసం బ్యా బ్యాసిలస్ తురింజియన్సిస్ అంటే బీటీ పొడి అంటారు. బ్యాసిలస్ తురింజియన్సిస్ మనం పొడి రూపంలో కానీ అలానే ద్రవ రూపంలో కానీ లీటర్ నీటికి రెండు గ్రాములు లేదంటే లీటర్ నీటికి రెండు ఎంఎల్ చొప్పున పిచికారీ చేసుకున్నప్పుడు ఈ తల్లి పురుగు ఏ, కత్తెర పురుగు లార్వా దశను మనం నివారించుకోవచ్చు. అలానే దీంతో పాటు బవేరియా బెసియానా లేదంటే మెటారైజియం ఎనైసోప్లియే ఈ రెండు కూడా ఈ జీవ రసాయనాలండి. వీటిని వాడుకుని కూడా మనం ఈ ఏదైతే ఈ లార్వా దశ ఉందో వీటిని మనం అంతం చేసుకోవచ్చు. మూడోది ఏంటంటే తల్లి దశ. తల్లి దశల్ని నివారించుకోవడానికి ఖచ్చితంగా అన్ని రకాల రెక్కల పురుగుల్లో తల్లి దశ నివారణకు మనం ఫెరమోన్ బుట్టలు అనేవి మంచిగా వాడుకోవచ్చండి. అలానే ఈ కత్తెర పురుగుకి ఏవైతే ఫెరమోన్ ల్యూర్ ఉందో అది కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఎకరానికి పదిహేను ఫెరమోన్ బుట్టలు వాడుకుని ఈ కత్తెర పురుగు తల్లి దశల్ని మనం ట్రాప్ చేసుకున్నాం అనుకోండి, మనకి తర్వాత వచ్చే సంతతి తగ్గి పురుగు ఉధృతి చాలా వరకు తగ్గిపోతుంది.
అయితే ఈ జీవ నియంత్రణ పద్ధతులు పాటించడం వలన కలిగే లాభాల గురించి తెలియజేస్తారా?
ఇప్పుడు ఏదైతే మనం అధిక రసాయనాలు వాడడం కానీ, రసాయనాలు మోతాదు మించి వాడడం కానీ, రాంగ్ టైంగా వాడడం కానీ, ఇవైతే వీటి వల్ల దుష్ప్రభావాలు చాలా వరకు ఉన్నాయండి. ఉదాహరణకి నేలంతా కూడా కెమికల్ బారిన పడి బాగా ఏదైతే దిగుబడులు ఉన్నాయో క్రమేపీ తగ్గుతూ ఉన్నాయి. రెండోది వ్యవసాయ ఉత్పత్తుల్లో బాగా రెసిడ్యూస్ అంటే ఈ పురుగు మందుల యొక్క అవశేషాలు ఏవైతే ఉన్నాయో బాగా ఉన్నాయి. అలానే నీరు కలుషితమైంది, గాలి కూడా కలుషితమైంది. ఎప్పుడైతే జీవరసాయనాలు వాడుతూ ఉంటామో, జీవరసాయనాలే కాకుండా కొన్ని రసాయనేతర పద్ధతులు ఏవైతే వాడుతూ ఉంటామో, ఉదాహరణకి ఇందాక అనుకున్నాం కదా, రసాయనేతర పద్ధతులు అంటే ఫెరమోన్ బుట్టలు, ఈ లింగాకర్షక బుట్టలు, అలానే జిగురట్టలు, వీటితో పాటు జీవరసాయనాలు కలిపి కూడా మనం వాడినప్పుడు ఈ నేలలో ఉండే ఏవైతే సూక్ష్మజీవులు కానీ, అంటే మేలు చేసే సూక్ష్మజీవులు, పంట మీద ఉండే మేలు చేసే మిత్ర పురుగులు, ఇవన్నీ కూడా మంచిగా బతికుండి రైతుకి సేవ చేయడానికి రెడీగా ఉంటాయి. సో ఎప్పుడైతే జీవ జీవన ఎరువు నియంత్రణ పద్ధతులు వాడతామో వీటన్నిటిని కూడా మనం కాపాడుకోవచ్చు. అలానే మన భావితరాలకు మంచి మట్టిని కూడా, అంటే నేలని కూడా స్వభావం మంచి నేలని మనం అందించగలుగుతాము.
ఈ పురుగులు రాకుండా ముందు నుండి తీసుకునే చర్యలు ఏమైనా ఉంటాయా? వాటి గురించి తెలియజేస్తారా?
ఎప్పుడైతే మనము నేలని మనము నేల ద్వారా పంటలో మనము పురుగుని కానీ తెగుళ్ళని కానీ తట్టుకునే శక్తిని పెంచుకోగలుగుతామో అప్పుడు మనకి పురుగులు కానీ ఈ తెగుళ్ళు రోగాలు కానీ వీటి బెడద చాలా వరకు తగ్గుతుంది. ఉదాహరణకి మనం ఎప్పుడైతే జీవన ఎరువులు అంటే అజోస్పైరిల్లం కానీ నత్రజని, భాస్వరం, పొటాషు వీటిని ఇచ్చే జీవ సేంద్రియ పదార్థాలు వాడుకోవడం కానీ, జీవన ఎరువులు వాడుకోవడం కానీ, పెండని వాడుకోవడం, లేదంటే వర్మీ కంపోస్టు, ఇలాంటి సేంద్రియ పదార్థాలు ఎప్పుడైతే మనం నేలలో అధికంగా ఇస్తామో అప్పుడు మనము నేల ద్వారా పంటలోకి మనం బలం నింపేవాళ్ళం అవుతాము. ఎప్పుడైతే పంట బలంగా ఉంటుందో అప్పుడు మనకి రోగాలు కానీ తెగుళ్ళు కానీ చాలా వరకు తగ్గి పంటలో వీటిని తట్టుకునే శక్తి అనేది డెవలప్ అవుతుంది. సో ముందుగానే మనం పురుగు రాకుండానే కూడా పురుగును తట్టుకునే శక్తి అన్నది మనం పంటలో నింపగలుగుతాము.
ఈ చీడపీడల నివారణకు కొన్ని రసాయనేతర పద్ధతుల గురించి తెలియజేస్తారా?
సాధారణంగా మనం రసాయనేతర పద్ధతులు అంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే చాలా వరకు రైతు సోదరులు టైంకి అంటే సకాలంలో పురుగు ఉధృతి అన్నది గమనిస్తూ ఉండాలి. ఎప్పుడైతే సకాలంలో పురుగు ఉధృతి చూడరో అప్పుడు ఒక స్థాయి దాటిన తర్వాత పురుగుల్ని కంట్రోల్ చేయడం చాలా వరకు కష్టం అవుతుంది. అంటే జీవన నియంత్రణ పద్ధతులు వాడాలి, వాడుకోవాలి. ఈ మిత్ర పురుగుల్ని మనం సంరక్షించుకోవాలి అంటే పురుగుల్ని మనం సకాలంలో గుర్తించాలి. రెండోది ఏంటంటే వేప నూనె కానీ వేప ఉత్పత్తులు వాడకం. మూడోది లింగాకర్షక బుట్టలు వాడుకోవడము. అలానే నాలుగోది ఏంటంటే జీవ జీవన ఎరువులు కానీ జీవ నియంత్రణ పద్ధతులు కానీ వాడుకోవడము.
ఈ అధిక చలి ఉండడం వల్ల పంటలకు ఏ నష్టం జరిగే అవకాశం ఉంది ఇప్పుడున్న పరిస్థితిలో?
ఇప్పుడు సాధారణంగా ఎప్పుడైతే మనకి వరి అంటే ఆదిలాబాద్ జిల్లాలో తక్కువ ఉంది కానీ వేరే ప్రాంతాల్లో ఎప్పుడైతే వరికి మనం నారు పోసుకుంటామో ఈ చలికాలంలో నారుకి చాలా వరకు దానిలో గ్రోత్ అది రాదండి. సో చాలా వరకు రైతు సోదరులు ఎందుకు నారు పెరగట్లేదు, లేదంటే నారు ఎందుకు తెల్లబడుతోందని అడుగుతూ ఉంటారు. అదేంటంటే కేవలం చలికాలంలో నారు పోసుకున్నప్పుడు ఆ నారుని కప్పకపోవడం కానీ బాగా చలి ఉన్నప్పుడు నారు పోయడం వల్ల ఈ వరిలో అయితే ఈ సమస్య ఉంటుంది.
ఈ పొగ మంచు కూడా కురుస్తుంటుంది అప్పుడప్పుడు కొన్ని చోట్ల, దానివల్ల నష్టాలు ఏమైనా చెప్తారా? దాని నుంచి చెప్పండి.
దానివల్ల ఏంటంటే మనకి తెగుళ్ళు ఏవైతే ఉన్నాయో తేమ శాతం పెరిగినప్పుడు, అదే తెల్లవారుజామున తేమ శాతం పెరిగినప్పుడు అప్పుడు మనకి తెగుళ్ళు వచ్చే టైం చాలా వరకు ఉందండి. రెండోది ఏంటంటే ఎప్పుడైతే ఈ మంచు స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి అన్ని రకాల తెగుళ్ళు కూడా బాగా ఫంగస్లు వైరస్లు యాక్టివ్ అయ్యి ఈ టైం అంతా కూడా మనకి ఒకటి తెగుళ్ళు బాగా పెరుగుతాయి. రెండోది ఏంటంటే చాలా పంటల్లో పేను ఉంటుంది, పేను పేనుబంక్ అంటారు.
అవును.
ఈ పేనుబంక్ ఉధృతి కూడా మనకి అక్టోబర్ నుంచి పెరుగుతూ ఉంటుంది. అలానే పచ్చదోమ ఏదైతే ఉందో అన్ని రకాల పంటల్లో మనం పచ్చదోమ గమనిస్తూ ఉంటాము. పచ్చదోమ ఉధృతి కూడా ఖరీఫ్ నుంచి స్టార్ట్ అయ్యి మా ఫిబ్రవరి ఎండింగ్ మార్ మార్చి వరకు మనకి పచ్చదోమ ఉధృతి పెరుగుతూనే ఉంటుంది.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏవే పంటలు ఇంకా వేసుకోవడానికి సమయం ఉంది?
అంటే మనకి ఇప్పుడు
శనగ వేసుకున్న వేసుకోవచ్చా?
లే శనగకి ఇంకా టైం ఉందండి.
శనగ ఇంకా వేసుకోవచ్చు. శనగ, గోధుమ
టైం ఉంది, లేదు ఇంకా టైం ఉంది శనగ వేసుకోవడానికి.
శనగ గోధుమ పంట వేసుకోవచ్చా ఇప్పుడు?
ఇప్పుడు నుంచి గోధుమ వేసుకోవచ్చు.
గోధుమ, మొక్కజొన్న,
మొక్కజొన్న మొక్కజొన్న మనం సంవత్సరం పొడుగు వేసుకుంటారు. అలానే కూరగాయ పంటలు కూడా సంవత్సరం పొడుగునా వేసుకుంటారు.
నువ్వు పంటలు కూడా.
ఇంకోటి మనం ఇందాక మాట్లాడుకో మాట్లాడుకోలేదు ఏంటంటే మిరప పంట. మిరప పంటలో మిరప కూడా ఇప్పుడు పచ్చిమిర్చి అయితే సంవత్సరం పొడుగున ఇప్పుడు కూడా వేసుకుంటూ ఉంటారు.
అవును.
మిరప పంటలో ఏంటంటే తామర పురుగు బెడద. తామర పురుగు నివారణ కోసం కూడా ఖచ్చితంగా ఈ జీవరసాయనాలు, నేల నుంచి జీవన ఎరువులు ఇవ్వాలి నేల నుంచి. అలానే ఈ ఏదైతే పచ్చరంగు జిగురట్టలు ఉన్నాయో, పచ్చ రంగు, తెలుపు రంగు, నీలం రంగు జిగురట్టలు ఉన్నాయి, ఇవి పెట్టుకోవాలి. అలానే తామర పురుగు నివారణకి రెండు కొత్త మంచి జీవరసాయనాలు ఉన్నాయండి. ఒకటి బవేరియా బెసియానా, రెండోది మెటారైజియమ్. వీటితో పాటు వేప ఉత్పత్తులు వాడుకోవడం, అలానే అంతర పంటలు వేసుకోవడం, సరిహద్దు పంటలు వేసుకోవడం.
మనకు సమయం అయిపోయింది కాబట్టి మిగతా సందర్భాల్లో రైతు సోదరులు ఫోన్ చేసి సందేహాలను నివృత్తి చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఫోన్ నంబర్ చెప్పండి.
తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది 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 ఏడు ఎనిమిది మూడు సున్నా.
తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది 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 ఏడు ఎనిమిది మూడు సున్నా double nine four triple nine seven eight three zero.
అవును, అవునండి, అవునండి.
ఇది మీ యొక్క ఫోన్ నంబర్, మేడం అవనీత గారి యొక్క ఫోన్ నంబర్. కాబట్టి మిగతా సందర్భాలు రైతులు ఫోన్ చేసి సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. ధన్యవాదాలండి డాక్టర్ జి అనిత గారు. మీరు ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారంలో ఖరీఫ్ పంటల్లో చీడపీడల నివారణలో జీవ నియంత్రణ పద్ధతుల గురించి చక్కగా తెలియజేసినందుకు మీకు మరొకసారి నమస్కారం.
నమస్తే అండి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.